Hello viewers, welcome back to our channel. మనకి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి 6, 7, 8 తరగతుల gurukula ప్రవేశాలకి అడ్మిషన్స్ అయితే మనకి ప్రారంభమయ్యాయి. సో ఇక్కడ చూసుకుంటే మనము ఎంజేపీ బీసీ వెల్ఫేర్లో మనకి 6, 7, 8 తరగతులకు 2024 అంటే ఈ సంవత్సరానికి ప్రవేశానికి మనకు అప్లికేషన్ డేట్ అయితే వచ్చింది. సో ఇక్కడ చూడొచ్చు మనకి. సో మనకి ఇక్కడ payment date and application starting date అంటే మనకు అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి 8 జనవరి 2024 నుంచి 15 ఫిబ్రవరి 2024 వరకు అయితే మనకు ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది వచ్చేసి లాస్ట్ డేట్ అన్నమాట, 15 ఫిబ్రవరి 2024 అప్లికేషన్ చేసుకోవడానికి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఎగ్జామ్ వచ్చేసి మార్చ్ 3వ తారీఖు 2024న మనకి ఎగ్జామ్ ఉంటుంది. సో అది కూడా 10 గంటల నుంచి 12 గంటల వరకు ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో మనకి పూర్తి వివరాలను అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాము. అంటే 6, 7, 8 తరగతులకు ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయి, వాళ్ళకి ఏ విధంగా టైం టేబుల్ ఉంటుంది అండ్ ఏ విధంగా ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. సో ఇది మొత్తం కూడా మనం పర్టికులర్గా తెలుసుకుందాం. సో అంతకంటే ముందు మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము, స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో చూడండి ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చినటువంటి సర్క్యులరు. సో ఒకసారి మనం చూసుకున్నట్టయితే చూడండి. సో పర్టికులర్గా మొత్తం నేను వివరిస్తాను, మీరు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ వీడియోని స్కిప్ చేశారు అని అంటే మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది తెలియదు. సో మళ్ళీ మీ పిల్లలకి రేపు అప్లికేషన్ చేసిన తర్వాత కూడా కొన్ని ఇబ్బందులు అయితే మీరు ఎదుర్కొంటారు. సో కాబట్టి అటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండాలి అని అంటే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనము మొత్తం సర్కులర్లో మనకి ఏమి ఇచ్చారంటే, మహాత్మా జ్యోతిబాపులే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ gurukula విద్యాలయ సంస్థ హైదరాబాదు. మహాత్మా జ్యోతిబాపులే వెనుకబడిన తరగతుల సంక్షేమ gurukula విద్యాలయాల్లో 2024-25 విద్యా సంవత్సరానికి 6, 7, 8 తరగతుల్లో ఖాళీగా ఉన్న సీట్లకు ప్రవేశం కొరకు సమాచారము. మరి ఏ సమాచారం ఇచ్చారో మనం చూద్దాం. మహాత్మా జ్యోతిబాపులే వెనుకబడిన తరగతుల సంక్షేమ gurukula విద్యాలయ సంస్థ హైదరాబాద్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న బీసీ బాలబాలికల పాఠశాలలో 2024 నుంచి 25కు విద్యా సంవత్సరానికి గాను 6, 7, 8వ తరగతుల్లో ఇంగ్లీష్ మీడియం స్టేట్ సిలబస్లో ఖాళీ సీట్లకు బీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు ఈబీసీ అభ్యర్థుల నుండి ప్రవేశాలకు దరఖాస్తులను అయితే కోరడమైంది. సో ప్రవేశ పరీక్ష తేదీ మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, 3 మార్చ్ 2024 నాడు ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు రాష్ట్ర వ్యాప్తంగా పాత జిల్లాల కేంద్రాలలో పరీక్ష నిర్వహించబడును. ఇప్పుడు కొత్త జిల్లాలు ఉన్నాయి కదా, కొత్త జిల్లాలు కాకుండా పాత జిల్లాల మాదిరిగానే అక్కడనే, అంటే పాత జిల్లాల ఆ యొక్క పరిగణలోకి తీసుకొని పరీక్ష కేంద్రాలను అయితే నిర్వహించడం జరుగుతూ ఉంటుందని చెప్పారు. అండ్ ప్రవేశమునకు అర్హత అంటే ఎవరు అప్లికేషన్ చేసుకోవాలనేది ఇక్కడ ఇచ్చారు చాలా క్లియర్గా. 6వ తరగతిలో ప్రవేశం కొరకు విద్యార్థులు సంబంధిత జిల్లాలో ప్రభుత్వ లేక ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో 2023-24 సంవత్సరంలో 5వ తరగతి చదివి ఉండాలి. అంటే ఎవరైతే అప్లికేషన్ చేసుకోవాలని అనుకుంటున్నారో ఆ జిల్లాలో వాళ్ళు చదివి ఉండాలి. ఇకపోతే 7వ తరగతికి ఎవరైతే అప్లికేషన్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు 2023-24 సంవత్సరంలో 6వ తరగతి చదివి ఉండాలి. అండ్ అలాగే 8th క్లాస్కి ఎవరైతే అప్లికేషన్ చేసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లాలో గవర్నమెంట్ లేదా గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఏదైనా ప్రైవేట్ స్కూల్ ఉంటుంది కదా, ఆ ప్రైవేట్ స్కూళ్ళల్లో 2023 నుంచి 24 సంవత్సరంలో 7వ తరగతి అయితే చదివి ఉండాలి. ఇకపోతే విద్యార్థులు ప్రభుత్వ లేక ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో 2020 నుంచి 23 మరియు 2023 నుంచి 24 విద్యా సంవత్సరంలో నిరవధికంగా విద్యను అభ్యసించి ఉండాలి. ఇకపోతే ఆదాయ పరిమితి అంటే ఈ పిల్లలు అప్లికేషన్ చేసుకునేటటువంటి వాళ్ళ తల్లిదండ్రులకి సంవత్సరానికి మనం ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకుంటాం కదా, సో ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ మీద ఇక్కడ చూడండి, గ్రామీణ ప్రాంతంలో అంటే గ్రామాలలో ఉన్నటువంటి పిల్లలకి 1,50,000 ఉండాలి. అండ్ అలాగే పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు 2 లక్షలకు మించకుండా మన యొక్క ఇన్కమ్ సర్టిఫికెట్లు అయితే చూపించాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి పాఠశాలలో ప్రవేశము. విద్యార్థుల ఎంపిక పాత జిల్లా ఒక యూనిట్గా పరిగణించబడుతుంది. అంటే పాత జిల్లాలని పరిగణలోకి తీసుకొని ఈ యొక్క విద్యార్థులను అయితే ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుందంట. ఇకపోతే జిల్లాలోని గురుకుల పాఠశాలలో ప్రవేశానికి పాత జిల్లాలోని ఏదైనా పాఠశాలలో చదువుతూ ఉండాలి. అంటే ఇప్పుడున్నటువంటి పాత జిల్లాల ప్రకారంగా పాత జిల్లాల్లో కొన్ని జిల్లాలని సపరేట్ చేశారు కదా, సో అన్ని జిల్లాలు కలిపి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఆ యొక్క గురుకుల పాఠశాలలో అన్ని పాఠశాలలో మనం అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అంటే మనం ఆప్షన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇకపోతే ప్రవేశ పరీక్ష వచ్చేసి మనకి ప్రవేశ పరీక్ష తెలుగు, లెక్కలు, పరిసర విజ్ఞానం, సైన్స్ మరియు సాంఘిక శాస్త్రంలో ఉంటుంది. ఇకపోతే 6వ తరగతి ప్రవేశ పరీక్షకు 5వ తరగతి సిలబస్ ఉంటుంది. 7వ తరగతి ప్రవేశ పరీక్షకు 6వ తరగతి సిలబస్ ఉంటుంది. 8వ తరగతి ప్రవేశ పరీక్షకు 7వ తరగతి సిలబస్ అయితే ఉంటుంది. సో కాబట్టి విద్యార్థులు ఇది గమనించగలరు. సో మీరు 6వ తరగతి రాయాలనుకుంటే 5వ తరగతి 5th క్లాస్ది మీరు సిలబస్ చదువుకోవాలి. 7th class వాళ్ళు ఎగ్జామ్ రాయాలనుకుంటే 6th class సిలబస్ని అయితే మీరు చదువుకోవాల్సి ఉంటుంది. అంటే ఆల్ సబ్జెక్ట్స్. సో 8వ తరగతికి ఎవరైతే ఎగ్జామ్ రాయాలనుకున్నారో వాళ్ళు 7th class subjects అన్నీ కూడా చదువుకోవాలన్నమాట. సో అక్కడ నుంచి ఆ సబ్జెక్టుల నుంచి మీకు ప్రశ్నలు అయితే రావడం జరుగుతూ ఉంటుంది. సో 2 గంటల వ్యవధిలో 100 మార్కులకు తెలుగు ఏమో 15, లెక్కలు 30, సామాన్య శాస్త్రం సాంఘిక శాస్త్రం 15, ఇంగ్లీషు 25 మార్కులతో ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. అంటే 100 మార్కుల ప్రశ్నపత్రం వస్తుంది. ఈ 100 మార్కుల ప్రశ్నపత్రంలో అన్ని సబ్జెక్టులు కలిపి ఒక ఆబ్జెక్టివ్ టైప్లో ఒక ప్రశ్నపత్రం వస్తుంది. కాబట్టి సో దాంట్లో తెలుగుకి 15 మార్కులు ఉంటాయి, లెక్కలకి 30 మార్కులు, సామాన్య శాస్త్రానికి 15, సాంఘికకి 15 అండ్ అలాగే ఇంగ్లీష్కి 25 మార్కులతో 100 మార్కుల ప్రశ్నపత్రం అయితే మనకు రావడం జరుగుతుంది. ఇది మీరు 2 గంటల్లో పూర్తి చేయాల్సి ఉంటుంది. సో జవాబులను ఓఎంఆర్ షీట్లో గుర్తించాలన్నమాట. అంటే మనకు ప్రశ్నపత్రం ఇస్తారు, ఒక ఓఎంఆర్ షీట్ ఇస్తారు. ఆ ఓఎంఆర్ షీట్లో మీరు బబులింగ్ చేయాలన్నమాట. సో దానికి మీరు ముందుగానే ఇంతకుముందు అంటే ఇప్పటి నుంచే మీరు ఆ బబ్లింగ్కి మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, స్పీడ్గా బబ్లింగ్ చేయడం కోసం. నెక్స్ట్ వన్ వచ్చేసి విద్యార్థుల కోసం నమూనా ప్రశ్నపత్రం మరియు నమూనా ఓఎంఆర్ జవాబుపత్రంను పట్టిక 1లో ఇవ్వబడినది. అది కూడా చూద్దాం. సో పట్టిక 1లో ఇచ్చారంటే ఏ విధంగా ఉంటుంది అనేది ఆ నమూనా కూడా. అండ్ పరీక్ష ప్రశ్నపత్రం తెలుగు మరియు ఇంగ్లీష్లో ఉంటుంది. తెలుగులో ఉంటుంది క్వశ్చన్ పేపర్, ఇంగ్లీష్లో కూడా ఉంటుంది. సో ఎవరికి వీలైనటువంటి భాషలో వాళ్ళు చూసి రాయొచ్చు అనమాట. ఆ క్వశ్చన్ అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే పరీక్ష కేంద్రాలు, విద్యార్థిని విద్యార్థులకు వారి సొంత జిల్లాలో మాత్రమే పరీక్ష నిర్వహించబడుతుంది. పరీక్ష కేంద్ర వివరాలు హాల్ టికెట్లో ఇవ్వబడును. మీకు హాల్ టికెట్ వస్తుంది కదా, హాల్ టికెట్లో మీ యొక్క పరీక్ష కేంద్రాన్ని అయితే అక్కడ చూపిస్తారు. మీకు మీ సొంత జిల్లాలోనే మీ యొక్క ఎగ్జామ్ సెంటర్ని అయితే వేయబోతున్నారు. ఇకపోతే పాఠశాలలో ప్రవేశానికి ఎంపిక విధానం ఏ విధంగా చేస్తారంటే, అర్హులైన అభ్యర్థులకు ప్రవేశ పరీక్షలో ప్రతిభ, రిజర్వేషన్, ప్రత్యేక కేటగిరీ అంటే అనాథ మరియు అభ్యర్థి కోరిన పాఠశాల ప్రాధాన్యతల ఆధారంగా ఎంపిక చేయబడును. సో మీ ఎంపిక వచ్చేసి ప్రవేశ పరీక్షలో మీకు వచ్చినటువంటి మెరిట్ లిస్టు ప్లస్ రిజర్వేషను ఈ యొక్క రెండింటిని పరిగణలోకి తీసుకొని మీరు సెలెక్ట్ చేసుకున్నటువంటి ఆ యొక్క స్కూల్ ఏదైతే ఉంటుందో ఆ స్కూల్కి సంబంధించి మెరిట్ లిస్ట్ని తయారు చేసి వాళ్ళైతే మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే రిజర్వేషన్ ఏ విధంగా ఇస్తారంటే ఇక్కడ చూడొచ్చు మనము. పాఠశాల కేటగిరీ బీసీ గురుకులాలు, ఇక్కడ బీసీలో వచ్చేసి మనకు మళ్ళీ సబ్ క్యాస్ట్ ఉంటుంది కదా, బీసీఏ, బీసీబీ, బీసీడీ, బీసీఈ అని చెప్పేసి. సో ఇక్కడ బీసీఏ వాళ్ళకి 15%, బీసీబీ వాళ్ళకి 25%, బీసీసీ వాళ్ళకి 3%, బీసీడీ వాళ్ళకు 17%, బీసీఈ వాళ్ళకు 10%, ఎంబీసీ వాళ్ళకు 5%, అలాగే ఎస్సీ వాళ్ళకి 15%, ఎస్టీ వాళ్ళకి 5%, ఈబీసీలు మరియు ఇతరులకి 2%, అనాథలకు 2%, మొత్తం వచ్చేసి మనకి 100% అయితే ఫిలప్ చేయబోతున్నారు. ఇకపోతే ఎంపికలో సమానమైన ర్యాంకు ఒకరికంటే ఎక్కువ మందికి వచ్చిందనుకోండి ఒకవేళ, అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే పుట్టిన తేదీ మరియు లేదంటే మ్యాథమెటిక్స్ గణితంలో, సైన్స్లో వీళ్ళకి వచ్చినటువంటి మార్కులను మెరిట్ లిస్ట్ని తీసుకొని అప్పుడు వాళ్ళని ఎవరికైతే ఎక్కువ మ్యాథమెటిక్స్లో అండ్ అలాగే సైన్స్లో ఎవరికైతే ఎక్కువ మార్కులు వస్తాయో వాళ్ళని సెలెక్ట్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి బీ కేర్ఫుల్ స్టూడెంట్స్. గణితము అండ్ పరిసరాల విజ్ఞానం అంటే సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ అయితే మీరు ఖచ్చితంగా ఎక్కువ మార్కులు సాధించడానికి ప్రయత్నం చేయండి.
ఇకపోతే నెక్స్ట్ వన్ వచ్చేసి ఏదైనా రిజర్వేషన్ కేటగిరీలో అభ్యర్థులు లేని ఎడల అట్టి రిజర్వేషన్ ఖాళీలను ప్రభుత్వ నిబంధనల ప్రకారం తదుపరి రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులకు కేటాయిస్తారు. అండ్ ప్రత్యేక కేటగిరీలకు సంబంధించిన అనాథ ఖాళీలు ఒకవేళ మిగిలితే అట్టి ఖాళీలను తదుపరి రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులకు మెరిట్ లిస్ట్ ప్రకారం అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక జిల్లాల వారీగా పాఠశాలల వారీగా ఖాళీల వివరాలు పట్టిక 2లో ఇవ్వబడినవంట. సో అది కూడా మనం ఒకసారి అయితే చెక్ చేద్దాం. అండ్ ఎంపికైన విద్యార్థులు ప్రవేశానికి అర్హులు కానిచో అట్టి ప్రవేశాన్ని నిరాకరించుట సంస్థకు అధికారం ఉంది. అంటే ఎంపికైన విద్యార్థులు ప్రవేశానికి అర్హులు కానిచో అట్టి ప్రవేశాన్ని నిరాకరించుటకు సంస్థకు అధికారం ఉందని అయితే తెలియజేశారు. అండ్ ప్రవేశానికి ఎంపికైన విద్యార్థులు హాల్ టికెట్లు నెంబర్లు మనకు ఈ వెబ్సైట్లో అంటే mjptbcwreis.telangana.gov.in అనే ఈ యొక్క మన వెబ్సైట్లో 23 ఫిబ్రవరి 2020 నాటికి అయితే పెడతారంట. సో అక్కడ నుంచి అయితే మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎవరికైనా హాల్ టికెట్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో తెలియకపోతే కామెంట్ రూపంలో అయితే అడగండి, నేను మీకు మరొక వీడియో అయితే నేను చేసి పెడతాను హాల్ టికెట్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రవేశానికి ఎంపికైన అభ్యర్థులకు మాత్రమే సంక్షిప్త సందేశాలు ఫోన్ ద్వారా పంపబడును. అంటే మన ఫోన్కి మెసేజ్ కూడా పంపిస్తారంట వాళ్ళు. అండ్ అలాగే అడ్మిషన్ ప్రక్రియ వచ్చేసి మనకి 31 జూలై 2024తో ముగియబడును. ఈ తేదీ తదుపరి ఎట్టి ఉత్తర ప్రత్యుత్తరములను అనుమతించబడవు. అంటే 31 జూలై 2024 తర్వాత మనం ఎటువంటి ఆఫర్ లెటర్లు తీసుకుపోయినా లేదంటే మనం ఏ విధమైనటువంటి అంటే మనం ఆఫర్ లెటర్స్ బయట నుంచి పొలిటికల్గా ఆ విధంగా తీసుకుపోయినా కూడా అనుమతించబడని అయితే ఇక్కడ తెలియజేస్తున్నారు. ఇకపోతే దరఖాస్తు చేయ విధానం ఏ విధంగా దరఖాస్తు చేయాలని అయితే ఇక్కడ చూపించారు. అంటే మనకైతే ఇక్కడ రాసి అయితే పెట్టారు, చూద్దాం. అభ్యర్థుల పై అర్హతలు పరిశీలించుకొని సంతృప్తి చెందిన తర్వాత ఏదైనా పేమెంట్ లేదా గేట్వే తెలంగాణ ఆన్లైన్ ప్రాథమిక వివరాలతో విద్యార్థి పేరు, పుట్టిన తేదీ, తండ్రి లేదా సంరక్షణ మొబైల్ నెంబరు, అంటే ఏదైనా ఆన్లైన్ సెంటర్కి వెళ్ళి 100 రూపాయలు చెల్లించిన తర్వాత ఒక జర్నల్ నెంబర్ ఇవ్వబడుతుంది. ఈ జర్నల్ నెంబరు పొందిన మాత్రాన దరఖాస్తు చేసుకున్నట్లు కాదు, అది కేవలం దరఖాస్తు రుసుము చెల్లించినట్లు తెలియజేయ నెంబరు మాత్రమే. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము పేమెంట్ అయితే చెల్లించాల్సి ఉంటుంది. పేమెంట్ చెల్లించిన తర్వాత మనకు ఒక జర్నల్ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ ద్వారా మళ్ళీ మనము ఇక్కడ చూడండి, ఆ జర్నల్ నెంబర్ ఆధారంగా మళ్ళీ ఆన్లైన్లో అదే సంస్థ అంటే మన వెబ్సైట్లోకి వెళ్ళి మళ్ళీ లాగిన్ కావాల్సి ఉంటుంది. సో లాగిన్ అయిన తర్వాత అప్పుడు మన యొక్క పూర్తి డీటెయిల్స్ని అయితే మనం ఇవ్వాల్సి ఉంటుంది. సో అది కూడా నేను చూపిస్తాను ఈ వీడియో ఎండింగ్లో నేను చూపిస్తాను ఏ విధంగా చేయాలనేది.
నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే గడువు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా. సో 8/1/2024 నుండి తేదీ 15 ఫిబ్రవరి 2024 వరకు అయితే మనకు చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే నెక్స్ట్ వన్ వచ్చేసి ఆన్లైన్లో దరఖాస్తు పంపిన తర్వాత ఒక రిఫరెన్స్ నెంబర్ ఇవ్వబడును. నింపిన దరఖాస్తు నమూనా కాపీని ప్రింట్ తీసుకుని ఉంచుకోవాలి. అంటే మన అప్లికేషన్ ఫామ్ని మనం అయితే ఒక ప్రింట్ తీసుకుని అయితే పెట్టుకోమని చెప్తున్నారు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే మనం దరఖాస్తును ఇంటర్నెట్ ద్వారా నింపడానికి ముందుగా నమూనా దరఖాస్తును పూరించి ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోను స్కాన్ చేసి అప్లోడ్ చేయవలను. అంటే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇస్తే వాళ్ళే అప్లోడ్ చేస్తారు. సో ఇంటర్నెట్లో వాళ్ళు అప్లోడ్ చేసి మనకైతే అప్లికేషన్ అయితే పూర్తి చేసి ఇస్తారు. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ చూసుకుంటే దరఖాస్తు చేసే సమయానికి అభ్యర్థి వద్ద కుల ధృవీకరణ మన దగ్గర ఏవి ఉండాలి అని అంటే అప్లికేషన్ చేసుకునేటప్పుడు కుల ధృవీకరణ అంటే క్యాస్ట్ సర్టిఫికేటు, ఆదాయ ధృవీకరణ అంటే మన ఇన్కమ్ సర్టిఫికేటు, ప్రత్యేక కేటగిరీ ధృవీకరణ, స్టడీ మరియు బోనఫైడ్ సర్టిఫికెట్లు అంటే మనం చదువుకున్నటువంటి bona fide certificates and memos and పుట్టిన తేదీ మొదలగు ధృవపత్రాలు ఒరిజినల్ పొంది ఉండాలి. ఒరిజినల్స్ ఇవన్నీ కూడా ఒరిజినల్ పెట్టుకోవాలంట. ఒకవేళ దరఖాస్తు సమయానికి లేని ఎడల అట్టివారు పైన తెలిపిన ధృవీకరణ పత్రాలు ప్రవేశ సమయానికల్లా పొంది ఉండాలి. ఒకవేళ మీతో లేవు అని అనుకుంటే మీరు అంటే అడ్మిషన్ పొందేటటువంటి సమయం వరకు అయితే మనం అన్నీ కూడా ఒరిజినల్స్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలని అయితే చెప్తున్నారు. సో ఒక ఒరిజినల్ లేకపోయినా వాళ్ళు తీసుకోరు. సో కాబట్టి ముందే అయితే మీరు చేసి పెట్టుకోండి. లేదా ధృవపత్రాల్లో ఒరిజినల్స్ ప్రవేశ సమయంలో సమర్పించాలి. ఇది చూడండి, ఒరిజినల్స్ని మీరు అడ్మిషన్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా ఇవ్వాలి కాబట్టి మీరు ఖచ్చితంగా అయితే తీసి పెట్టుకోండి ఆదాయం, ఇన్కమ్ సర్టిఫికేట్స్. ఇంకా బోనఫైడ్ అంటే ఎలాగో మన స్కూల్లో ఇస్తారు కాబట్టి ఆదాయం ధృవీకరణ అండ్ అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ రెండు అయితే తీయించుకోండి. లేని ఎడల విద్యార్థి ఎంపిక కాబడిన ప్రవేశ కల్పించబడదు. చూశారు కదా, ఒకవేళ ఎంపిక అయినా అంటే మనకు సీట్ వచ్చినా కూడా ఇక్కడ ప్రవేశం ఉండదంట. సో కాబట్టి ఖచ్చితంగా తీసి పెట్టుకోండి. ఇకపోతే ఆన్లైన్లో కాక నేరుగా సంస్థకు కానీ గురుకుల పాఠశాలకు కానీ మరియు ఈమెయిల్ ద్వారా కానీ పంపిన దరఖాస్తులను పరిశీలించరు. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోకుండా మనం డైరెక్ట్ అప్లికేషన్ తీసుకుపోయి ఇచ్చిన, మెయిల్ చేసిన, గురుకుల పాఠశాలకు మనం ఇచ్చిన, సో ఇవన్నీ కూడా పరిగణలోకి రావు, తీసుకోరు అంట చూడండి. కాబట్టి ఖచ్చితంగా అయితే ఆన్లైన్లోనే అప్లికేషన్ చేయండి. అట్టి అభ్యర్థులను పరీక్షకు అనుమతి కూడా ఉంచరు, అంటే అట్టి అభ్యర్థులను అనుమతించరు పరీక్షకు కూడా అని చెప్తున్నారు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు చూసుకున్నట్టయితే హాల్ టికెట్లు పరీక్ష తేదీకి 7 రోజుల ముందుగా తమ రిఫరెన్స్ నెంబర్ ద్వారా హాల్ టికెట్లు దగ్గరలోని ఏదైనా ఇంటర్నెట్ లేదా ఆన్లైన్ సెంటర్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చును. అంటే మనకి ఎగ్జామ్ ఉంది అనగా ఒక 7 రోజుల ముందు, ఒక వారం రోజుల ముందలే మనకు ఆన్లైన్లో పెడతారు. సో అది కూడా నేను ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని అయితే నేను తెలియజేస్తాను. మీ యొక్క అప్లికేషన్ నెంబర్, అప్లికేషన్ ఫామ్ మీద ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ని ఎంటర్ చేసి మీరు అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని కూడా ఒక సపరేట్ వీడియో అయితే చేస్తాను.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి హాల్ టికెట్లు పోస్టులో కానీ నేరుగా కానీ అభ్యర్థులకు పంపబడవు. కేవలం ఇంటర్నెట్ ద్వారా మాత్రమే డౌన్లోడ్ చేసుకోవాలి. అంటే మన పోస్ట్లో రావు అండ్ డైరెక్ట్ కూడా మనకి ఇవ్వరు అనమాట. జస్ట్ ఏంటంటే ఇంటర్నెట్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది మీకు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కింద కామెంట్ రూపాయలు అడగండి, నేను అక్కడ నుంచి నేను అది చూసి మీకు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి హాల్ టికెట్ అనేది కూడా నేను ఒక వీడియో చేసి పెడతాను. నెక్స్ట్ వన్ వచ్చేసి అర్హత లేని అభ్యర్థులు దరఖాస్తులు పరిశీలించరు. అర్హత లేని అభ్యర్థుల దరఖాస్తులు పరిశీలించరు. అంటే నార్మల్ ఇంతకుముందు చెప్పుకున్నాం కదా ఏ విధంగా అయితే అర్హులు అనేది 5th, 6th class, 7th class, 8th class వారు ఎవరైతే వీటికి అప్లికేషన్ చేసుకోవాలనేది సో వాళ్ళు మాత్రం చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పాఠశాల వారీగా, తరగతుల వారీగా, కేటగిరీ వారీగా ఖాళీల వివరాలను అనుబంధం 2లో చూడగలరంటే అది కూడా చూద్దాం. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏ కేటగిరీ ఖాళీలు ఉన్నాయో అట్టి కేటగిరీ వారే దరఖాస్తు చేసుకోగలరు అని కూడా చెప్తున్నారు. వేరే కేటగిరీల వారు దరఖాస్తు చేయరాదు, ఒకవేళ చేసినచో సంస్థకు ఎటువంటి సంబంధం లేదు అని అయితే అంటున్నారు. అంటే మనకి ఇంతకుముందు కేటగిరీ వైజ్గా, క్యాస్ట్ వైజ్గా అయితే మనకు చూపించడం జరిగింది కదా. సో ఏ ఎవరికైతే ఖాళీలు ఉన్నాయో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోండి, ఆ కాస్ట్ వాళ్ళ అప్లై చేసుకోండి అయితే మనకి ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. అది కూడా చూద్దాం ఎవరెవరు ఖాళీ ఉన్నాయి అనేది. సో వయసు వచ్చేసి 6వ తరగతికి 31/8/2024 నాటికి 12 సంవత్సరాలు అయితే మించకూడదు. అండ్ ఎస్సీ ఎస్టీలకు 2 సంవత్సరాలు పెరిగినా ఏం కాదు అని అయితే అడిగారు. అంటే 12 ప్లస్ 1 2 14 సంవత్సరాలు ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు అంట. 7వ తరగతికి వచ్చేసి 31/8/2024 నాటికి 13 సంవత్సరాలు కంటే ఎక్కువ ఉండకూడదు. ఎస్సీ ఎస్టీలకు 2 సంవత్సరాలు యాడ్ చేసుకోవచ్చు. అంటే 13 ఈ 2 కలిపితే 15 సంవత్సరాలు కూడా ఉన్న వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అంట. ఇకపోతే 8వ తరగతికి సంబంధించిన పిల్లలు మనకి 31/8/2024 నాటికి 14 సంవత్సరాల కంటే ఎక్కువ ఉండకూడదు. ఎస్సీ ఎస్టీలకి ఈ 14 సంవత్సరాలకు 2 సంవత్సరాలు కలుపుకొని 16 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అని అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే దరఖాస్తు నింపుటలో అభ్యర్థులకు కొన్ని ముఖ్యమైన సూచనలు అంట. సో అవి ఖచ్చితంగా అయితే చూద్దాం. దరఖాస్తు ఆన్లైన్లో నింపడానికి ముందుగా నమూనా దరఖాస్తును నింపుకోవాలి. అంటే నార్మల్గా ఒక ఆ పేపర్ మీద నింపుకోవాలంటే ఆ యొక్క మొత్తం డీటెయిల్స్ అన్ని రాసుకోవాలని అయితే చెప్తున్నారు వాళ్ళు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, పరీక్ష కేంద్రాన్ని వారి సొంత జిల్లాను మాత్రమే ఎంపిక చేయాలి. వారి వారి జిల్లాలో వారి ఏ జిల్లాకైతే చెందిన వాళ్ళు అదే జిల్లానైతే మీరు పరీక్ష కేంద్రాన్ని అయితే ఆప్షన్ అయితే పెట్టుకోవాలంట. పాఠశాల ప్రాధాన్యత క్రమమును ఎంచుకోవడానికి ముందు పాఠశాలల పట్టికను చూసుకుని నింపాలి. ఫస్ట్ అదే మనం ఏ పాఠశాలకు వాళ్ళని ఎంపిక చేసుకోవాలంటే ఫస్ట్ పాఠశాలను చూసుకుని ఎంపిక చేసుకోమని చెప్తున్నారు. ఇకపోతే పాస్పోర్ట్ సైజ్ ఫోటోను సిద్ధంగా ఉంచుకోవాలి. ఓకే, దరఖాస్తులు నింపినప్పుడు అభ్యర్థి వివరాలను జాగ్రత్తగా నమోదు చేయవలెను. దరఖాస్తు నింపుటలో జరుగు పొరపాట్లకు అభ్యర్థి పూర్తి బాధ్యత వహించాలి. తదుపరి ఏ విధమైన మార్పులు చేయబడవంట. కాబట్టి ఖచ్చితంగా 1కి 2 సార్లు చూసుకొని అయితే ఒక అప్లికేషన్ అయితే మీరు చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే ఒకసారి దరఖాస్తును ఆన్లైన్లో అప్లోడ్ చేసిన తర్వాత ఎలాంటి మార్పు తావు లేదు. కావున దరఖాస్తు అప్లోడ్ చేయటకు ముందే అన్ని వివరాలు సరిచూసుకోవాలి. చూడండి, ఒకసారి మీరు అప్లికేషన్ చేసిన వెంబడే మళ్ళీ మనకు ఎడిట్ ఆప్షన్ అయితే ఉండదు అని చెప్తున్నారు. కాబట్టి అప్లికేషన్ చేసేటప్పుడే మీరు 1-2 సార్లు చూసుకుని అయితే అప్లికేషన్ అయితే చేయండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రవేశ పరీక్షకు హాజరైనంత మాత్రాన ప్రవేశానికి అర్హులు కారు. ఓకే, అంటే మన ఎగ్జామ్ రాసినంత మాత్రాన ప్రవేశానికి అర్హులు కారు అని అయితే చెప్తున్నారు. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం కేటాయించిన సీట్లలో రిజర్వేషన్ అమలు చేయబడును. రిజర్వేషన్ ప్రకారం అయితే తీసుకోవడం జరుగుతూ ఉంటుందని చెప్తున్నారు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆయా జిల్లాల విద్యార్థిని విద్యార్థులు ఆయా పాఠశాలల ప్రవేశానికి అర్హులు. ఒక పాఠశాల నుండి వేరొక పాఠశాలకు ఎట్టి పరిస్థితుల్లో బదిలీ చేయబడదంట. ఏ జిల్లాలో ఉన్నటువంటి పిల్లలు ఆ జిల్లాకు సంబంధించినటువంటి పాఠశాలలోనే ప్రవేశాలకి అర్హులంట. సో కాబట్టి మీ జిల్లాలో ఉన్నటువంటి మీ పాఠశాలలోనే మీరు అప్లికేషన్ చేసుకోండి. ఇకపోతే ఇంకా ఏమైనా వివరాల కొరకు దగ్గరలోనే మహాత్మా జ్యోతిబాపులే వెనుకబడిన తరగతుల సంక్షేమం అంటే బీసీ వెల్ఫేర్లో వెళ్ళి అడగవచ్చు, సంప్రదించవచ్చు అని అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది చూసుకోవచ్చు. సో ఇది అన్నమాట. సో ఇప్పటికే ఈ వీడియో లెంత్ కూడా బాగా ఎక్కువైంది. ఇంకేమైనా మీకు ఈ యొక్క గురుకులాల గురించి పూర్తి వివరాలు మీకు కావాలి అని అనుకుంటే కామెంట్ రూపాయలు అడగండి, నేను మీకు అక్కడి నుంచి అయితే స్పందిస్తాను. సో ఇలాంటి మరిన్ని UPDATED వీడియోల కోసం మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. And thank you very much. మరొక UPDATED వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.